గారు మనతో జాయిన్ అయ్యారు. నాగేశ్వర్ సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సో బీజేపీలోకి బీఆర్ఎస్ నేతలు ఈ మధ్య వన్ బై వన్ వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిన వాళ్ళకి, నిన్న మొన్న జాయిన్ అయిన వాళ్ళకి కూడా టికెట్లు కన్ఫర్మ్ చేస్తోంది బీజేపీ. ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్ నుంచి టికెట్ ఆశించి భంగపడ్డ జితేందర్ రెడ్డిని సీఎం రేవంత్ రెడ్డి కలిశారు. సో బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉందా? అంటే బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వస్తూ ఉన్నారు, కానీ బీజేపీలోంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం ఏంటి? అంటే ఆయన క్లారిటీ ఇవ్వలేదు ఇప్పటి వరకు వెళ్తున్నాను అని.
అంటే ఇక్కడ ఇది ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి ఏదో ట్రెండ్ లాగా చెప్పలేము.
సార్
మనకు కొన్నమో ట్రెండ్ ఉంటుంది, కొన్నమో ఇండివిజువల్ ఇండికేషన్స్ ఉంటాయి.
ఎస్
ఇప్పుడు మీరు అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా చూశారు, బీజేపీ బీజేపీలోకి వచ్చారు, బీఆర్ఎస్లోకి వచ్చారు, కాంగ్రెస్లోకి వచ్చారు. అన్ని పార్టీలోకి నాయకులు వచ్చారు, అన్ని పార్టీల నుంచి కూడా నాయకులు పోయారు. సో అందువల్ల స్పెసిఫిక్ ఎగ్జాంపుల్స్ ఒకటి ఉండొచ్చు, ఓవరాల్ ట్రెండ్ ఒకటి ఉండొచ్చు. మనకు ఓవరాల్ ట్రెండ్ కనుక చూస్తే ఈ అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల సమయం వరకు కూడా బీఆర్ఎస్ నుంచి మాత్రం నాయకులు పోతున్నారు. బీజేపీ నుంచి పోయిన వారు తక్కువ, కాంగ్రెస్ నుంచి పోయిన వారు చాలా తక్కువ. పోరని అనలేదు, ఎందుకంటే ఇది నేను ఇంతకుముందు చెప్పినట్లు ఓవరాల్ ట్రెండ్ ఒకటి ఉంటే స్పెసిఫిక్ కాన్స్టిట్యున్సీ వైజ్గా, స్పెసిఫిక్ జిల్లా వారీగా ట్రెండ్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు మీకు మహబూబ్ నగరే తీసుకుంటే అక్కడ జితేందర్ రెడ్డి, డీకే అరుణ పోటీ పడ్డారు. సో ఇద్దరు బలమైన నాయకులు, ఇద్దరికి డీకే అరుణ మాజీ మంత్రి, జితేందర్ రెడ్డి బీఆర్ఎస్లోనే పార్లమెంటరీ పార్టీ నాయకుడు, బీజేపీలో కూడా నేత, అన్ని రకాల హంగులు వనరులు ఉన్న నేతలు. సో అందులో ఇద్దరిలో ఒక్కరికే టికెట్ ఇవ్వగలుగుతారు, ఇద్దరికైతే ఇవ్వలేరు. సో అందువల్ల ఆటోమేటిక్గా డీకే అరుణకు టికెట్ వచ్చింది. ఇందులో ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. డీకే అరుణ వ్యూహాత్మకంగా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయలే. పోటీ చేయకపోగా బీసీని ముఖ్యమంత్రి చేస్తామని పార్టీ ప్రకటించింది కనుక గద్వాల నుంచి బీసీని పెట్టండి అని పిలిపించారు. అసలు విషయం ఏంటంటే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోతే ఆ పోటీలో కాన్స్టిట్యున్సీ లెవెల్లో పోటీలో తను అప్పర్ హ్యాండ్ పోతుంది అన్నది డీకే అరుణ ఆలోచన. అట్లని చెప్పి అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేసి ఓడిపోయిన ఈటల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్లకు సీట్లు రాలేదంటే వచ్చాయి. కానీ అక్కడ ఈ స్థాయిలో పోటీ అన్ని చోట్ల ఉండకపోవచ్చు. సో అందువల్ల మహబూబ్ నగర్కి వచ్చే వరకు డీకే అరుణ వర్సెస్ జితేందర్ రెడ్డి మొదటి నుంచి పోటీ ఉంది సీటుకు. జితేందర్ రెడ్డి కొడుకు పోటీ చేసి ఓడిపోయాడు. డీకే అరుణమో వ్యూహాత్మకంగా పోటీ చేయలే, అందువల్ల ఒక ఎమ్మెల్యేని గెలిపించుకోలేదు, ఈ విమర్శ కూడా ఉంటుంది కదా. సో కారణాలు ఏదైనా డీకే అరుణ ప్రివేల్ అయింది, జితేందర్ రెడ్డికి టికెట్ రాలేదు. సహజంగానే టికెట్ రానప్పుడు పక్క చూపులు చూడడం మొదలు పెడతారు. జరిగేది అదే. మీకు ఎగ్జామ్ హాల్లో చూడండి, స్టూడెంట్ ఎగ్జామ్ రాస్తూ ఉంటాడు. నేను వందల ఎగ్జామ్స్ చూసిన వాడిగా చెప్తున్నా. ఆన్సర్ వచ్చిన వాడు అసలు తల పైకి లేపడు, ఇలా రాసుకుంటూనే పోతుంటాడు. ఇక ఆన్సర్ రాని వాడు అటు చూస్తుంటాడు, ఇటు చూస్తుంటాడు, ఇంకా టైం ఎప్పుడైపోతుంది, ఏదైనా చిట్టి దొరుకుతుందా, లేకుంటే పక్కోడు ఏమైనా కనబడుతుందా, మధ్యలో మధ్యలో ఐదు పదిహేను నిమిషాలకు ఒకసారి వాష్రూమ్ అంటాడు. సో సీట్ వచ్చిన ఆన్సర్ వచ్చిన అసలు ఏది చూడడు, ఇదే పని చేస్తూనే ఉంటాడు. సో అందువల్ల టికెట్ వచ్చిన వాళ్ళు క్యాంపెయిన్లో ఉంటారు, టికెట్ రాని వాళ్ళు ఏం చేయాలి, పక్క చూపులు చూస్తూ ఉండాలి. సో ఇది జరుగుతున్నది ఆ మహబూబ్ నగర్ వరకు. అందువల్ల ఇది ఓవరాల్గా బీజేపీ నుంచి పెద్ద ఎత్తున నేతలు కాంగ్రెస్లోకో ఇంకో పార్టీలోకో వలస వెళ్తున్నారని అనుకోను. అందుకే మనకు ఓవరాల్ ట్రెండ్ చూస్తే బీఆర్ఎస్ నుంచి ఎంతమంది వెళ్ళారంటే మన లిస్ట్ చాలా పెద్దగా కనబడుతుంది.
Yes sir.
So వాళ్ళు వెళ్ళడమే కాదు, వాళ్ళు అభ్యర్థులుగా మారుతున్నారు. సిట్టింగ్ ఎంపీలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు ఒక క్యూ కట్టారు మీకు బీఆర్ఎస్ నుంచి. ఆ ట్రెండ్ అంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలోనైనా కాస్త ఓవర్లాపింగ్ ట్రెండ్ కనబడ్డది. అంటే బీజేపీలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పోయిన వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పోయిన వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పోయిన వాళ్ళు ఉన్నారు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనకు ఎప్పుడైతే బీజేపీ వెనకబడింది, బండి సంజయ్ని డ్రాప్ చేశాక ఇక బీజేపీ పోటీగా కేసీఆర్కు ప్రత్యామ్నాయంగా ఉండదు అని వాతావరణం రావడంతో బీజేపీ నుంచి ఎక్కువ మంది బీఆర్ఎస్ కాంగ్రెస్లోకి వెళ్ళారు. ఆ సమయంలోనే విజయశాంతి, రాజగోపాల్ రెడ్డి, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, మీకు వీళ్ళందరూ కూడా వివేక్ వెంకటస్వామి ఆ టైంలోనే వెళ్ళిన వాళ్ళు. సో అందువల్ల ఒక పొలిటికల్ ట్రెండ్ను సూచించడం కన్నా కూడా ఇది కాన్స్టిట్యున్సీ లెవెల్ ట్రెండ్నే సూచిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న పొలిటికల్ ట్రెండ్ అయితే బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి, కాంగ్రెస్లోకి వెళ్ళడమే ఇప్పుడు డామినెంట్ ట్రెండ్. దీనికి కారణం ఏంటి అంటే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, ఆ తర్వాత వచ్చిన రాజకీయ పరిణామాలు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ అధికారంలోకి రావడం, కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బెటర్ పర్ఫామ్ చేస్తుంది అని వివిధ సర్వేలు, గ్రౌండ్ లెవెల్ నుంచి వస్తున్న వార్తలు, మీకు పది సీట్లు వస్తాయా లేదా కాంగ్రెస్ వాళ్ళైతే పద్నాలుగు అంటున్నారు. సో ఈ ట్రెండ్ ఇదంతా కనబడుతుంది. కాంగ్రెస్ నుంచి ఎందుకు వెళ్తారు, రాష్ట్రంలో అధికారంలో ఉంది, పార్లమెంట్ ఎన్నికల్లో బెటర్ పర్ఫామ్ చేయొచ్చు. ఏమైనా స్పెసిఫిక్గా ఎక్కడైనా ఒక అభ్యర్థికి సీట్ రాక వ్యతిరేకత ఉంటే కాంగ్రెస్ అధికారం ఉంది కనుక ఏదో రూపంలో, ఓ నామినేటెడ్ పదవి రూపంలోనో ఇంకేదన్నా రూపంలో వాళ్ళని అకామిడేట్ చేస్తూ ఉంటారు. మీకు ఉదాహరణకు సికింద్రాబాద్లో అనిల్ కుమార్ యాదవ్కు రామ్మోహన్ కుటుంబానికి మధ్య పోటీ. అండ్ రామ్మోహన్ బీఆర్ఎస్ నుంచి వచ్చిన మాజీ మేయర్, అనిల్ కుమార్ యాదవ్ ఆ రాజ్యసభ సభ్యుడైతే ఆ పోటీ పోయింది. అలాగే మీకు రేణుకా చౌదరి ఖమ్మంలో, తర్వాత వి హనుమంతరావు అలాగే భట్టి విక్రమార్క సతీమణి, వీళ్ళందరి మధ్య పోటీ ఉంది. సో రేణుకా చౌదరి రాజ్యసభ సీట్ రావడంతో ఆమె ఆ పోటీ నుంచి నిష్క్రమించినట్లయింది. మల్లు రవి సంపత్ల మధ్య నాగర్ కర్నూలుకు పోటీ. మల్లు రవికి ఢిల్లీలో పా రాష్ట్ర ప్రతినిధిగా క్యాబినెట్ హోదా ఇచ్చారు. అఫ్కోర్స్ ఆయన దానికి రాజీనామా చేసి ఎంపీగానే చేస్తా అంటున్నారు. సో అట్లా అధికారం ఉన్నప్పుడు ఏమవుతుందంటే అసంతృప్తుల్ని అకామిడేట్ చేయొచ్చు. రాష్ట్రంలో అధికారం, కేంద్రంలో అధికారం ఉన్నంత ఈజీ కాదు. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు వెళ్ళే స్కోప్ లేదు. ఇక భారతీయ జనతా పార్టీ ఏంటంటే ఏడు శాతంగా ఉన్న ఓటింగ్ కాస్త పద్నాలుగు శాతం అయింది. లోక్సభ ఎన్నికల్లో ఇంకా పెరుగుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఒక బలమైన ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగే అవకాశాలు కనబడుతున్నాయి. దేశంలో మళ్ళీ అధికారంలోకి వచ్చే వాతావరణం కనబడుతుంది. అందువల్ల కాంగ్రెస్ కానప్పుడు నెక్స్ట్ ప్రియారిటీ, కాంగ్రెస్లో వేకెన్సీ లేనప్పుడు ఏం ప్రియారిటీ? ఆటోమేటిక్గా మనకు ఓ కాలేజీలో టాప్ కాలేజీలో సీట్ రాకపోతే ఉస్మానియాలో మెడిసిన్ రాకపోతే గాంధీ, గాంధీలో సీట్ రాకపోతే ఇంకో కాలేజు, ఇలా మనకు లిస్ట్ ఉంటుంది. సో ఐఐటీలు బాంబేలో రాకపోతే చెన్నైలో, ఎలక్ట్రానిక్ రాకపోతే ఇంకో సీటు, ఇలా ప్రియారిటీ పెట్టుకుంటారు రాజకీయ నాయకులు కూడా. అందువల్ల బి కాంగ్రెస్ పార్టీలో వేకెన్సీ లేకపోతే బీజేపీలో చేరుతారు. ఇప్పుడు కాంగ్ బీజేపీకి ఆటోమేటిక్గా బలం పెరుగుతోంది కనుక దేశంలో అధికారం కనుక. ఇక మూడవ పార్టీ కాంగ్రెస్, బీఆర్ఎస్. బీఆర్ఎస్ రాష్ట్రంలో ఓడిపోయింది, కేంద్రంలో పాత్ర పోషించే వాతావరణం లేదు, పార్లమెంట్ ఎన్నికల్లో గణనీయమైన సీట్లు కాదు, గౌరవప్రదమైన సీట్లు తెచ్చుకుంటారా అన్నది ప్రశ్నార్థకమైంది. పార్టీలో నాయకులు ఉండడం లేదు, క్షేత్రస్థాయిలో భూమి కదిలిపోతుంది. ఇప్పటికిప్పుడైతే రివైవల్ సిగ్నల్స్ లేవు. రేపు రివైవల్ కాదు అని నేను అనడం లేదు. ఏ రాజకీయ పార్టీ అందులో బీఆర్ఎస్ లాంటి పార్టీ రివైవ్ కాదు అని కంక్లూజన్కి రావడం కరెక్ట్ కాదు. కానీ as of today revival signals లేవు. పోగా ఓటింగ్ను కోల్పోయే వాతావరణం కనబడుతుంది. అందుకే బీఆర్ఎస్లోకి ఎవరు రావడము లేదు, పోవడమే ఉంది. ఎవరన్నా వస్తే అక్కడ కూడా ఒకటో ఇద్దరు వస్తే రావచ్చేమో, కానీ అందువల్ల ఓవరాల్ ట్రెండ్ ఇలా ఉంది. ఈ ట్రెండ్లో భాగంగా జితేందర్ రెడ్డి వ్యవహారాన్ని చూడాలి. ఇది ఆ కాన్ జిల్లా స్పెసిఫిక్ పరిణామమే తప్ప బీజేపీ నుంచి నేతలందరూ పొలో అంటూ కాంగ్రెస్లోకి పోతున్నారనుకుంటే పొరపాటు. ఇక జితేందర్ రెడ్డికి బలమున్న నేత, అందువల్ల ఆయనకు అన్ని రకాల వనరులున్న నేత, సహజంగా అతను వస్తే కాంగ్రెస్లో మహబూబ్నగర్లు గెలిపించుకోవడానికి ఉపయోగపడుతుంది. అందువల్ల సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యక్షంగా వెళ్ళి జితేందర్ రెడ్డిని కలిసి వచ్చారు. వట్టిగానే ఎందుకు కలుస్తారు? ఆయన బీజేపీలో ఉండదలుచుకుంటే బీజేపీలో సీట్ రానందుకు కాంగ్రెస్ ముఖ్యమంత్రి వచ్చి ఆవేదన వ్యక్తం చేస్తారు. ఎక్కడైనా బీజేపీలో సీట్ రాకపోతే బీజేపీ నాయకులు వచ్చి ఆవేదన వ్యక్తం చేస్తారు తప్ప కాంగ్రెస్ నాయకులు వచ్చి ఎందుకు ఆవేదన వ్యక్తం చేస్తారు? అది అయ్యే పనే కాదు కదా. సో అందువల్ల బీజేపీ నాయకుడికి బీజేపీలో టికెట్ రాకపోతే కాంగ్రెస్ ముఖ్యమంత్రి వచ్చి ఎప్పుడు కూడా ఆవేదన వ్యక్తం చేయడు. సో బీఆర్ బీజేపీలో నీకు టికెట్ రాలేదు కదా మిత్రమా వస్తావా అని. అందులో మహబూబ్నగర్ జిల్లా ఇద్దరు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నేతలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జితేంద్ర రెడ్డి వ్యక్తిగతంగా కూడా బాగా తెలుసు. అందువల్ల ఆహ్వానించాడు. వెళ్తాడా వెళ్ళడా, సహకరిస్తాడా, ఈ లోపల బీజేపీ నేతల రంగంలో దూకి ఏం చేస్తారు, ఇవన్నీ is a matter of speculation. But డెఫినెట్గా జితేందర్ రెడ్డిని జూపల్లి కృష్ణ అన్నట్టు ఆహ్వానించడానికి రేవంత్ రెడ్డి వెళ్ళాడు.
ఎస్ సార్, చూద్దాం సార్ మరి ఎటువంటి క్లారిటీ వస్తుంది అనేది. ఇక మల్లారెడ్డి విషయంలో కూడా సస్పెన్స్ కొనసాగుతోంది సార్. రీసెంట్గా వేం నరేందర్ రెడ్డితో భేటీ అయ్యారు, పార్టీలోకి చేరబోతూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతూ ఉన్నారనే ప్రచారం జరిగింది. ఆ ప్రచారాన్ని మల్లారెడ్డి అప్పటికైతే ఖండించారు. మరి రీసెంట్గా మనం చూస్తూ ఉన్నాం సార్ స్క్రీన్ మీద డీకే శివకుమార్తో నిన్న కొడుకు భద్రారెడ్డితో కలిసి మల్లారెడ్డి భేటీ అయ్యారు. సో ఈ మల్లారెడ్డి ఇష్యూలో ఈ కన్ఫ్యూజన్కి సంకేతాలు ఏంటి, అసలు ఈ ట్విస్ట్లు ఏంటి సార్?
బహుశా మల్లారెడ్డి మీద అనేక రకాల ప్రెషర్స్ ఉండొచ్చు.
Sir
ఎందుకంటే పొలిటీషియన్ బిజినెస్ మ్యాన్ నెక్సెస్ ఉన్నప్పుడల్లా ఈ ఛాలెంజ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు రాజకీయంగానే ఒక నిర్ణయం తీసుకోలేరు. ఎందుకంటే వారికి వ్యాపారాలు ఉంటాయి, ఆ వ్యాపార సంస్థలకు ప్రభుత్వాలతో సంబంధాలు ఉంటాయి, పనులు ఉంటాయి. సో అందుకే నేను నవ్వుతూ అంటుంటాను, వంద కోట్లుంటే ముఖ్యమంత్రికి భయపడాలి, వెయ్యి కోట్లుంటే ప్రధానమంత్రికి భయపడాలి, పదివేల కోట్లుంటే బైడెన్కి భయపడాలి.
sir sir
so మనకు ఏది లేదు కనుక మనం ఎవరికి భయపడేది లేదు, మనకున్న అడ్వాంటేజ్ అది.
sir yes
so ఎందుకంటే అనివార్యంగా వారికి ఏదో ఒక లింక్ ఉంటుంది. ఆ ప్లేస్లో మల్లారెడ్డి ప్లేస్లో నాగేశ్వర్ ఉన్నా అంతే ఉంటుంది. సో ఎక్స్ట్రీమ్లీ డిఫికల్ట్, లేకపోతే ఛాలెంజెస్ ఎదుర్కోవాలి ఉంటుంది. నాకు సినిమా రంగంలో ఉన్న ఒక ప్రముఖుడు చెప్పాడు, సార్ మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు సార్, ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నారు, మాకు మనసులో ఉన్న మేము బయటికి చెప్పలేము సార్, మా ప్రకాష్ రాజుకి ఏమైందో చూస్తున్నారు కదా సార్, మోడీతో పెట్టుకుంటే ఒక నలభై కోట్లు ఇప్పటివరకు నష్టపోయాడు అన్నాడు. ఆయన వివరాలు నాకు చెప్పలేదు కానీ నేను ప్రకాష్ రాజుని అడగలేదు, కానీ అన్న స్టేట్మెంట్ ఇది. అంటే ఆడ నలభై కోట్ల ఇష్యూ కాదు, ఎవరికైనా వ్యాపారాలు ఉన్నవారు అధికారంలో ఉన్న పార్టీలతో, ఆ మాటకొస్తే రాజకీయ పార్టీలతో ఘర్షణ పడడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని అవుతుంది. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు, వ్యాపారాలు ఉన్న వాళ్ళు కానీ, కాంట్రాక్ట్లు ఉన్న వాళ్ళు కానీ, ఎందుకంటే రకరకాల ఒత్తిళ్ళు వాళ్ళపైన పనిచేస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పొలిటికల్ స్టేక్స్ కాపాడుకోవాలి, బిజినెస్ స్టేక్స్ కాపాడుకోవాలి. ఎందుకంటే ఆ పొలిటికల్ స్టేక్ వచ్చింది, స్థాయి వచ్చిందంటే బిజినెస్. మల్లారెడ్డికి రాజకీయ నాయకుడిగా ఆయన ఏమి చిన్నప్పటి నుంచి జెండా పట్టుకొని రోడ్ల మీద తిరిగి పోరాటాలు చేసినాడు కాదు కదా. ఆయనకున్న వ్యాపార సామ్రాజ్యము, ఆయనకున్న ఆర్థిక వనరుల ఆధారంగా ఆయన రాజకీయాల్లో అకస్మాత్తుగా వచ్చి తెలుగుదేశం పార్టీ తరఫున మల్కాజ్గిరి నుంచి ఎమ్మెల్యే ఎమ్మె ఎంపీ అయిపోయాడు రెండు వేల పద్నాలుగులో. ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరి ఆయన ఎంపీ మంత్రి కూడా అయ్యాడు. బహిరంగంగా వార్తలు కూడా వచ్చాయి, ఇన్ని ఇచ్చి ఇంత విరాళం ఇచ్చి అయ్యాడు. విరాళము కోర్టు అని కోర్టు, అది కోర్టులో పెట్టాలి విరాళం అని. సో ఇచ్చి ఎంపీ సీట్ తెచ్చుకున్నాడని, లేదు మినిస్టర్ తెచ్చుకున్నాడని, అది కులం కులం మల్లారెడ్డి కూడా చెప్పినట్టు కూడా వార్తలు వచ్చాయి. అందువల్ల మల్లారెడ్డి ఉన్నటువంటి నేపథ్యం, ఆయనకున్నటువంటి క్యా ఇండస్ట్రీని, అది ఇండస్ట్రీలో కూడా రెండు రకాలు ఉంటాయి. నీకు పెద్ద IT company ఉంది, అమెరికా సాఫ్ట్వేర్ ఎగుమతులు చేస్తూ సంపాదిస్తున్నారు అనుకోండి, వాళ్ళకి ప్రభుత్వాలతో సంబంధం ఏమి ఉండదు, ఎందుకంటే ప్రభుత్వాలతో డీల్ చేసేదే ఉండదు కదా. ఇక్కడికి వచ్చేవరకు ఏంటంటే విద్యా సంస్థలు ఇలాంటివి ఉన్నప్పుడు ఏమవుతుందంటే నిరంతరం మున్సిపల్ అధికారుల నుంచి మొదలుకొని ప్రభుత్వ అధికారులతో నిరంతర ఇంటరాక్షన్ ఉంటుంది. అందువల్ల బహుశా మల్లారెడ్డి పైన అనేక రకాల ఒత్తిళ్ళు ఉండవచ్చు. ఎందుకంటే ఆయన ఈ సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ కూడా మనం చూస్తే ఆయన అల్లుని బిల్డింగులో కూలగొట్టడము అనేది, ఆ తర్వాత వేం నరేందర్ రెడ్డితో సమావేశము, ఆ తర్వాత మళ్ళీ మల్ల డీకే శివకుమార్ సమావేశము. సో ఇవన్నీ కూడా సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చూస్తే ఆయన పైన అన్ని రకాల ప్రెషర్లు ఉన్నాయి. అది కాక ఆయన కూడా పొలిటికల్గా తన మూవ్స్ ఏంటి అనేది ఆలోచిస్తున్నాడు. సో ఆయన మల్లారెడ్డికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆయన చాలా అనేక రకాల సామర్థ్యాలు ఉన్న నాయకుడు, మాసెస్ నుంచి వచ్చిన లీడరు, మాస్ అంటే చిన్న మాసెస్తో కనెక్ట్ ఉన్న లీడర్, వచ్చిన లీడర్ కాదు సారీ. అలాగే చాలా లో level of economic background నుంచి ఈ స్థాయికి వచ్చాడు. అందుకే నేను బర్రెలు తోలినా గొర్రెలు తోలినా అంటుంటాడు చూడండి.
పాలమ్మిన
So then he has his own place. ఇప్పుడు తెలంగాణలో ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, మల్లారెడ్డి అంటే అదొక ప్రత్యేకత, మల్లారెడ్డి అంటే ఒక సెన్సేషన్. మల్లారెడ్డి అంటుంటాడు చూడు, సెన్స్ మల్లారెడ్డి అంటే సెన్సేషన్ ఆయన అంటుంటాడు. సో అందువల్ల ఒక విలక్షణమైనటువంటి శైలి కలిగిన రాజకీయ నాయకుడు మల్లారెడ్డి. అందువల్ల కూడా ఆయన ఆయన చుట్టూ దృష్టి అంత పడటానికి కారణం ఆయన ఒక్కడే లేడు కదా, దేశంలో చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు. సో ఇక మల్లారెడ్డి అనేక రకాల వార్తలు వచ్చాయి. అసలు బీజేపీ నేతలతో కూడా ఆయన సంప్రదింపులు జరిపాడని, ఎందుకంటే మల్కాజ్గిరి నుంచి బీజేపీ అభ్యర్థిగా ఆయన కొడుకు రావాలి అని. సో నాకున్న సమాచారం ప్రకారము ఇక్కడ రాష్ట్ర బీజేపీ నేతలతో కాకుండా ఢిల్లీలో వెళ్ళి ఢిల్లీ జాతీయ కార్యాలయంలో ఉండే ఒక కీలక నాయకునితో కూడా చర్చలు జరిపారు. సో అది సక్సెస్ కాలేదు, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మురళీధర్రావు పోటీలో ఉన్నాడు, ఈటల రాజేందర్ పోటీలో ఉన్నాడు, మల్లారెడ్డి కొడుకు పోటీలో ఉన్నా లాభం లేదు అక్కడ. ఎందుకంటే మురళీధర్రావు స్థాయి పెద్దది, అందులో ఈటల రాజేందర్ కీలకమైన అంశంగా ఉన్నది. ఎందుకంటే ఈటల రాజేందర్ను బీజేపీ వదులుకోదలుచుకోలేదు. సో అందువల్ల ఈటల రాజేందర్కు టికెట్ ఇయ్యక తప్పలేదు వాళ్ళకి. అందువల్ల స్థానికంగా బలమున్న మల్లారెడ్డి కొడుకు రాలేదు. వాస్తవానికి చెప్పాలంటే మల్లారెడ్డి కుటుంబంలో ఎవరికైనా సీట్ ఇస్తే ఆయన బలంగా కూడా నిలబడగలడు. ఎందుకంటే ఆయనకు ఆ ఆర్థిక వనరులు ఉన్నాయి, ఆ కాన్స్టిట్యున్సీలో ఆయనకు విస్తారమైన సామ్రాజ్యం ఉంది. సో is capable, అందులో అనుమానం లేదు. రెండు వేల పద్నాలుగులో విభజన నేపథ్యంలోనే మల్కాజ్గిరి నుంచి ఎంపీగా గెలిచాడు. సో అందువల్ల we can ఆయనకున్న స్ట్రెంత్ అది. కానీ వివిధ ఈక్వేషన్స్ వల్ల ఆయనకు రాలేదు. ఆ తర్వాత ఆయన కాంగ్రెస్లో బీఆర్ఎస్లో కూడా మొదట్లో పోటీ చేయాలని ఆసక్తి చూపాడని, కానీ ఆ తర్వాత ఆయన సర్వేలు చేయించుకొని ఉంటాడు, క్షేత్రస్థాయి పరిస్థితి అంచనా వచ్చి ఉండాలి. వాస్తవంగా మల్కాజ్గిరిలో అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ఏ గెలిచింది, కానీ మరి ఆయన బీఆర్ఎస్ అభ్యర్థిగా రావటానికి ఆసక్తి చూపలేదు అని మధ్యలో వార్తలు వచ్చాయి. మొదట్లో ఆసక్తి చూపాడు అని, కాంగ్రెస్ పార్టీలో ఆసక్తి చేరతాడు అని, ఎందుకంటే అక్కడికి వెళ్ళి పోటీ చేస్తే గెలవటానికి అది Revanth Reddy sitting seat, Congress versus B J P ఉంది. బీజేపీ నుంచి కూడా ఈటల రాజేందర్ పోటీలో ఉన్నాడు కనుక ఆ కాన్స్టిట్యున్సీ అనేది రిప్రజెంట్ చేసిన నాయకుడు కాదు, ఓవరాల్గా స్టేట్లో లీడరు. సో ఇవన్నీ ఫ్యాక్టర్ లోకల్గా తనకు బలం ఉంది కనుక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే గెలవడానికి స్కోప్ ఉంటుందని ఆయన లెక్కలు ఉండొచ్చు. సో అందువల్ల ఇవన్నీ కూడా ఓవర్లాపింగ్గా ఉంటాయి. బిజినెస్ ఇంట్రెస్ట్లు, పొలిటికల్ ఇంట్రెస్ట్లు, పర్సనల్ ఇంట్రెస్ట్లు ఇవన్నీ కూడా ఉండడం వల్ల అటు ఇటు ఊగిసలాట. ఒకటి వ్యక్తిగా తాను ఏ నిర్ణయం తీసుకోవాలని ఊగిసలాట ఉండొచ్చు, పార్టీల నుంచి వచ్చే రెస్పాన్సుల్లో మార్పులను బట్టి కూడా ఊగిసలాట ఉండొచ్చు. అందువల్ల ఎపిసోడ్ మల్లారెడ్డి అనేది అంత రక్తి కట్టడానికి కారణాలు ఇవి.
రైట్ సార్, ఇక వలస నాయకులకు భారతీయ జనతా పార్టీ పెద్దపీట వేస్తోంది సార్. అంటే గెలిచే అవకాశం ఉంటే చాలు పక్క పార్టీల నుంచి ఎక్కువగా బీఆర్ఎస్ నుంచి తీసుకుని అప్పటికప్పుడు టికెట్లు కూడా ఇచ్చిన పరిస్థితి. అంటే భారతీయ జనతా పార్టీ ఐడియాలజీ లేని వాళ్ళను కూడా పార్టీలోకి చేర్చుకుంటూ ఉన్నారు. అంటే క్రమక్రమ క్రమంగా భారతీయ జనతా పార్టీ తన సిద్ధాంతాల్ని వదులుకుంటుందా అంటే?
సిద్ధాంతాలు వదులుకుంటుంది అనేది ఇంటర్ప్రిటేషన్ కరెక్ట్ కాదు. సిద్ధాంతాలను బలోపేతం చేసుకోవటానికి తమ సిద్ధాంతాలతో సంబంధం లేని రకరకాల వాళ్ళని కలుపుకుంటుంది. సో అది బేసిక్గా బీజేపీ చేస్తున్న ఎత్తుగడ. చాలామందికి బీజేపీ ఏదో ఐడియాలజీని డైల్యూట్ చేస్తుంది అనుకుంటున్నారు.
సార్
ఐడియాలజీ డైల్యూట్ ఎక్కడ చేస్తుంది? ఉదాహరణకు బీజేపీ ఐడియాలజీ జై శ్రీరామ్ అనడం, Citizenship Amendment Act, Uniform Civil Code, Article three seventy. ఇప్పుడు ఎవరు వచ్చినా అవి అంటున్నారు తప్ప వాళ్ళే అవి వదులుకోలే కదా. వీళ్ళందరూ వచ్చారు కనుక వాళ్ళు అనకపోయినా కూడా బీజేపీ అంటుంది కదా. సో అందువల్ల ఇతర పార్టీ నేతల్ని తీసుకురావడం ఏంటంటే, బీజేపీ ఒకప్పుడు భారతీయ జనసంఘ ఉన్న రోజుల్లో, సో భారతీయ జనసంఘ అంటే ఒక స్పెషల్ ట్రైబ్ ఆఫ్ లీడర్స్, కమ్యూనిస్టులు అంటే ఒక స్పెషల్ ట్రైబ్ ఆఫ్ లీడర్స్, అంటే ఇంకో ఈ రకరకాల ఈ లక్షణాలు ఉన్న వాళ్ళుగా ఉంటారు అని, హైలీ ఐడియాలజికల్లీ సర్చార్జ్డ్గా ఉంటారు. సో నాకు ఎప్పటికి గుర్తు, మేము చిన్నప్పుడు ఎవరైనా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ఎవరైనా వచ్చి కలుస్తారన్నా, భారతీయ జనసంఘ్ నుంచి వచ్చి కలుస్తారన్నా, అబ్బా మనను వాయించి పడేస్తారు, ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని అనుకునేవాళ్ళు. సో అంత కమిటెడ్గా ఐడియాలజికల్ ప్యూరిటీతో, ఐడియాలజికల్లీ టర్బో చార్జ్డ్తో ఉండేవాళ్ళు. ఇది సిక్స్టీస్ సెవెంటీస్ వరకు కూడా. కానీ ఏమైంది దానివల్ల, ఉన్నంత మేరకు ఐడియాలజికల్ ప్యూరిటీ ఉంది కానీ ఎక్స్పాన్షన్ లేదు. సో ఈ ధోరణి నుంచి భారతీయ జన జనసంఘ్ అంటే ఒక మాస్ మూమెంట్, మాస్ పార్టీగా రాలే. సో అందువల్ల ఏం చేశారంటే అప్పుడు జనతా పార్టీ ప్రయోగము బాగా ఉపయోగించుకున్నారు. అంటే ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాటంలో ఆర్ఎస్ఎస్ నిషేధము, బీజేపీ భారతీయ జనసంఘ్ కాస్త జనతా పార్టీలో భాగమైంది. జనతా పార్టీలో ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల్ని పూర్తిగా వ్యతిరేకించే సోషలిస్టులు ఉన్నారు. అందుకే జనతా పార్టీ జనరల్ సెక్రటరీస్ తీస్తే ఆర్ఎస్ఎస్లో ప్రారంభించి భారతీయ జనతా పార్టీని ప్రారంభించినప్పుడు సంఘ్ పరివార్ ఒక నలుగురు నాయకుల్ని ఆర్ఎస్ఎస్ నుంచి వస్తే వాజ్పేయి, అద్వానీ లాంటి వాళ్ళు, మరో నాయకుడు నానాజీ దేశ్ముఖ్. అలాంటి నానాజీ దేశ్ముఖ్ జనరల్ సెక్రటరీగా ఉండే. అలాగే మధు లిమాయే అని సోషలిస్టులు రోజు ఆర్ఎస్ఎస్ను విమర్శించేవాడు, అసలు ఆయన జనరల్ సెక్రటరీ ఉండే. అలా జనతా పార్టీలో ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాటంలో కలిసిపోయి భారతీయ జనసంఘ్ మొదటిసారి తన ఐడియాలజికల్ స్ట్రీమ్ను మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకొచ్చింది. అప్పటిదాకా గూడ్స్ ట్రైన్ లాగా tenth plat seventh platform, third platform, ఊరవతలో signal అవతలో ఉండేది కాస్త డైరెక్ట్గా ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది మొదటిసారి. అప్పుడు వచ్చి అటల్ బిహారీ వాజ్పేయి విదేశాంగ మంత్రిగా, అద్వానీ సమాచార శాఖ మంత్రిగా జనతా ప్రయోగం ద్వారా మెయిన్ స్ట్రీమ్ అయ్యారు. ఆ తర్వాత ఆర్ఎస్ఎస్లో సభ్యత్వం అంటూ జనతా పార్టీలో సభ్యత్వం ఉండకూడదు అన్నది ప్రధాన ఇష్యూగా మారింది. మధు లిమయే ఇలాంటి లీడర్స్ అప్పుడు ద్వంద్వ సభ్యత్వం అనే డ్యూయల్ మెంబర్షిప్ అని, దాంతో జనతా పార్టీ చీలింది. జనతా పార్టీ విడిపోయాక మళ్ళీ భారతీయ జనసంఘ నేతలంతా చూడండి, వాళ్ళ ఐడియాలజికల్గా కోర్ టీం అలాగే ఉండే. జనతా పార్టీలో ఉన్న వాళ్ళే డైల్యూట్ కాలే, with in the Janata party వాళ్ళు పనిచేశారు. వాళ్ళందరూ బయటకు వచ్చి భారతీయ జనతా పార్టీగా ఎవాల్వ్ అయ్యారు. వారితో పాటు ఈ మెయిన్ స్ట్రీమ్ కావడం వల్ల కొద్దిమంది ఇతర నాయకులు కూడా భారతీయ జన జనసంఘ్లో లేని వాళ్ళు, జనసంఘి సిద్ధాంతంతో సంబంధం లేని వాళ్ళు కూడా బీజేపీలో చేరారు. సో మళ్ళీ నాయకులు ఎవరున్నారు? వాజ్పేయి, అద్వానీ, మళ్ళీ same Bharatiya Jana Sangh R S S background ఉన్న వాళ్ళు అయ్యారు, వేరేటోళ్ళు ఏం కాలేదు నాయకులు. సో అక్కడి నుంచి రామ్ మందిర్ ఉద్యమం, రామ్ మందిర్ ఉద్యమం ద్వారా తమ స్ట్రెంత్ను విస్తృతపరచుకున్నారు. ఇక తర్వాత మీకు వాజ్పేయి మొదటిసారి ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు అసలు అంటరాని పార్టీగా బీజేపీని చూశారు. తర్వాత మిత్రపక్షాలను కలుపుకోవడం మొదలుపెట్టారు. తమ ఐడియాలజీతో సంబంధం లేకుండా విస్తృతంగా కలిసొచ్చే మిత్రపక్షాలందరినీ కలుపుకోవడం మొదలుపెట్టారు. అండ్ నెక్స్ట్ స్టేజ్లో ఏం చేస్తారంటే ఇతర పార్టీల నాయకుల్ని కూడా తీసుకోవడం. అంటే సంఘ్ పరివార్ ఐడియాలజీతో సంబంధం లేకున్నా కూడా తీ వారికి ఉన్న ఎలక్టోరల్ కెపాసిటీ, ఎందుకంటే ఇది ఎన్నికలు ఐడియాలజికల్ బ్యాటిల్ కాదు, it's an electoral battle. Electoral బ్యాటిల్లో ఎవరికి ఎంత స్ట్రెంత్ ఉంటే వాళ్ళని తీసుకోవడం మొదలుపెట్టారు. అలా అస్సాంలో హిమంత బిశ్వ శర్మ కాంగ్రెస్ నుంచి వచ్చిన తను ముఖ్యమంత్రి అయ్యాడు. అంతకుముందు ఏజీపీ నుంచి వచ్చిన సర్వానంద్ సోనోవాల్ ముఖ్యమంత్రి అయ్యాడు. ఇలా చాలామంది మీకు కాంగ్ బీజేపీ నేపథ్యము, ఆర్ఎస్ఎస్ నేపథ్యము లేని వారు కూడా ముఖ్యమంత్రుల స్థాయి వరకు వచ్చారు. కర్ణాటకలో జనతాదళ్ నుంచి వచ్చిన బసవరాజ బొమ్మాయి ముఖ్యమంత్రి అయ్యాడు, కేంద్ర మంత్రులు అయ్యారు జ్యోతిరాదిత్య సింధియా లాంటి వాళ్ళు, రాష్ట్రాల్లో మంత్రులు అయ్యారు. ఇలా మెయిన్ స్ట్రీమ్ అవుతున్న కొద్దీ, బీజేపీ విస్తృతపరుచుకుంటున్న కొద్దీ తమ సిద్ధాంతాలతో సంబంధం లేని మిత్రపక్షాలను కలుపుకున్నారు. తమ సిద్ధాంతాలను అంగీకరించడం అనే అంశంతో సంబంధం లేని నేతలందరినీ ఎలక్టోరల్ బ్యాటిల్ వరకు కలిపారు. అంటే బీజేపీ లాంటి పొలిటికల్ యాక్టివిటీ, గ్రామ్సే అనే ఒక రాజనీతి శాస్త్రవేత్త అంటాడు, ఆ పొలిటికల్ యాక్టివిటీలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి పొలిటికల్ యాక్టివిటీ, రెండు ఎలక్టోరల్ యాక్టివిటీ. ఎలక్టోరల్ యాక్టివిటీ ఒకటి, ఐడియాలజికల్ యాక్టివిటీ రెండవది. ఐడియాలజికల్ యాక్టివిటీని ఏమాత్రము తగ్గించకుండా మరింతగా ఇంటెన్సిఫై చేస్తూ, మరింతగా కోర్ ఐడియాలజీకి కన్ఫైన్ అవుతూ ఎలక్టోరల్ యాక్టివిటీని మాత్రం విస్తృతపరచుకున్నారు. సో ఎలక్టోరల్ అండ్ పొలిటికల్ యాక్టివిటీని చూసి మనము బీజేపీ ఐడియాలజికల్గా డైల్యూట్ అయింది అంటే రాంగ్ కంక్లూషన్. సో వారి ఐడియాలజికల్ యాక్టివిటీలో ఏమాత్రము తగ్గలేదు, వాస్తవంగా అది అనేక అనేక రేట్లు పెరిగింది. సో ఎవరిని వేరే వాళ్ళని ఏదో కలుపుకున్న వాళ్ళు ఏమీ డైల్యూట్ కాలే. ఐడియాలజికల్ యాక్టివిటీలో not at all dilution. ఇంకా వాజ్పేయి టైంలోనైనా తమ కోర్ ఎజెండా అయిన Ayodhya, uniform civil code, article three సెవెంటీని అప్పటి అవసరాల కొరకు పక్కకు పెట్టారు ఎన్డీఏ వన్లో. కానీ ఇప్పుడైతే మోమాటమే లేదు, ఎక్కడా ఏ ఐడియాలజికల్ పాయింట్లో డీవియేషన్ లేదు, డైల్యూషన్ లేదు. అందువల్ల ఐడియాలజికల్ యాక్టివిటీ వరకు జరుపుకుంటూ ఎలక్టోరల్ అండ్ పొలిటికల్ యాక్టివిటీలో విస్తృతంగా అనేక భావాలున్న వాళ్ళని, అనేక ఆలోచనలు ఉన్న వాళ్ళని తమ ఐడియాలజీతో సంబంధం అనే అంశం లేకుండా ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఎలక్టోరల్ అండ్ పొలిటికల్ యాక్టివిటీలు ఇన్వాల్వ్ చేస్తున్నారు, ఐడియాలజికల్ యాక్టివిటీలు ఇన్వాల్వ్ చేయడం లేదు. ఇప్పుడు ఈటల రాజేందర్తో ఏమీ బీజేపీ హిందుత్వ ప్రచారం చేయించారు కదా, బీజేపీ ఈటల రాజేందర్తో పొలిటికల్ అండ్ ఎలక్టోరల్ యాక్టివిటీ, మళ్ళీ హిందుత్వ ప్రచారం చేయడం, మళ్ళీ రామ్ మాధవ్ ఉంటాడు, బండి సంజయ్ ఉంటాడు. సో మళ్ళీ ఆ నాయకత్వం వేరే ఉంటుంది. అంటే నేను ఇదివరకు ఉదాహరణ చెప్పాను, గర్భగుడిలో మాత్రం ప్రధాన దేవుడే ఉంటాడు. సో వరండాలో అందరు దేవుళ్ళ విగ్రహాలు చెక్కుంటాయి, మీరు గమనించండి. సో ఈ గర్భగుడిలో మాత్రం సంఘ్ పరివార్ ఐడియాలజీతో ఇన్స్పైర్ అయ్యి సంబంధం ఉన్న వాళ్ళే ఉంటారు రాజకీయ గర్భగుడిలో, అంటే పొలిటికల్ శాంక్టమ్ శాంక్టోరియంలో. ఇక పొలి ఆ రాజకీయ వరండాలో మాత్రం అందరూ ఉంటారు ఇక. సో ప్రతి ఒక్కరు ఎవరన్నా రావచ్చు వరండాలో, ఎవరైనా పోవచ్చు. ఇప్పుడు మన ఇంట్లో వస్తారు, ఎవరైనా వస్తారు, డ్రాయింగ్ రూమ్ వరకు వచ్చి వెళ్ళిపోయేటోళ్ళు ఉంటారు కొంతమంది. లోపల హాల్లోకి వచ్చి డైనింగ్ హాల్లోకి వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. బెడ్రూమ్లోకి రాగలిగే వాళ్ళు చాలా రేర్గా ఉంటారు, మీరు గమనించండి. బెడ్రూమ్ will remain bedroom, అది ఎవ్వరికి యాక్సెస్ ఉండదు. పిల్లలు కూడా చాలా తక్కువ సార్లు వస్తుంటారు. సో అందువల్ల అలా చాలామంది ఇళ్ళలు ఉంటుంది. సో డ్రాయింగ్ రూమ్లో వచ్చి పోయేవాళ్ళు వీళ్ళంతా. డ్రాయింగ్ రూము ఓపెన్ చేశారు, బాల్కనీలు ఓపెన్ చేసింది బీజేపీ, ఆ హాల్ డైనింగ్ హాల్ ఓపెన్ చేసిండ్రు, హాల్ ఓపెన్ చేసిండ్రు. కానీ బెడ్రూమ్లు ఓపెన్ చేయలే. బెడ్రూమ్లలో మాత్రం ప్రైవసీ కంటిన్యూ అవుతుంది. ఆ ప్రైవసీ ఏంటి అన్నప్పుడు క్లియర్గా పొలిటికల్ ప్రైవసీ, ఏదైనా ముఖ్యమైన డాక్యుమెంట్లైనా ఏమైనా అక్కడే పెట్టుకుంటారు కదా ఎవరైనా. సో హాల్లో పెట్టుకోరు, డ్రాయింగ్ రూమ్లో పెట్టుకోరు కదా. సో అలా తమ కోర్ ఐడియాలజీని నిలబెట్టుకుంటూ ఎక్స్పాండ్ అవ్వటానికి ఎలక్ట్రల్ పొలిటికల్ యాక్టివిటీ, ఇది అర్థం చేసుకోవడంలోనే బీజేపీ ప్రత్యర్థులు ఫెయిల్ అవుతున్నారు. బీజేపీని ఎలక్టోరల్గా పొలిటికల్గా ఓడించగలుగుతున్నారు కానీ ఐడియాలజికల్గా ఎదుర్కోవడం లేదు. ఇప్పుడు తెలంగాణలో పొలిటికల్గా కాంగ్రెస్ ఓడించింది ఎలక్టోరల్గా, కానీ ఐడియాలజికల్గా బీజేపీని ఓడించిందా? ఆ మాటకంటే బీజేపీ ఐడియాలజికల్ ఇన్ఫ్లుయెన్స్ పెరిగింది. సో అందువల్ల దేశంలో అన్ని పార్టీలు ఇవే చేస్తున్నాయి. బీజేపీ వ్యతిరేక పార్టీల బలహీనత గ్రామ్సే ఇంతమంది చెప్పిన సామాజిక శాస్త్రవేత్త అన్నది అదే, ideological battle and electoral political battle. B J P రెండింటిని విడగొట్టి ఐడియాలజికల్ బ్యాటిల్ను ఉధృతం చేస్తూ వారు వాళ్ళే జరుపుకుంటూ ఎలక్టోరల్ పొలిటికల్ బ్యాటిల్లో అందరినీ కలుపుకుంటున్నారు. ప్రతిపక్షాలు బీజేపీ ప్రత్యర్థులకి ఈ వ్యూహం లేదు. వారికి ఐడియాలజికల్ బ్యాటిల్, ఎలక్టోరల్ బ్యాటిల్ ఈ క్లారిటీ లేదు. ఏమైనా బీజేపీని మేము పది మంది కలిసి ఓడిస్తాం, ఇరవై మంది కలిసి ఇండియా కూటమి పెడతాం, ముప్పై మంది కలిసి ఇంకోటి ఉంటాం, నాలుగు వందల సీట్లలో ఒక్కరే ఉంటారు. ఇవన్నీ బీజేపీని ఓడించడానికి ఉపయోగపడవు. మీరు చూడండి, బీజేపీని ఐడియాలజికల్ బ్యాటిల్లో ఓడించగలిగిన రోజే ఓడిస్తారు. అది వీళ్ళకి చేతనైతలేదు. పైగా బీజేపీ ఐడియాలజీ యొక్క నీడను వీళ్ళు అలవర్చుకుంటున్నారు. వాళ్ళు హిందుత్వ అంటే వీళ్ళు సాఫ్ట్ హిందుత్వ, వాళ్ళు ఇంక్లూజివ్ హిందుత్వ అంటే వీళ్ళు సోషల్ జస్టిస్. ఒక రకంగా బీజేపీ ఐడియాలజీకి ఆల్టర్నేట్గా బ్యాటిల్ జరపక బీజేపీ పిచ్లో వెళ్ళి పోరాడుతున్నారు. బీజేపీ పిచ్లో బీజేపీతో పోరాడగలుగుతారు ఎవడన్నా? సో స్పిన్ బౌలర్లకు అనుకూలంగా ఉన్న పిచ్ పైన స్పిన్ బౌలింగ్ను ఎదుర్కోగలిగే బ్యాట్స్మెన్ ఉండాలి తప్ప మీడియం పేసర్లు ఎదుర్కొనే బ్యాట్స్మెన్ పెడితే క్రికెట్ గెలుస్తారా? సో బీజేపీతో ఓడి ఓడిపోవడానికి కారణం అది. సో బీజేపీకి ఉన్నంత క్లారిటీ ఆ పార్టీ ప్రత్యర్థులకు లేదు.